హాయ్ ఫ్రెండ్స్, ఇది Vijayawada లో బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ అండి. ఓకేనా? స్పెల్ ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోవద్దు, ఓకేనా? ఇది Vijayawada లబ్బిపేట ఎంజీ రోడ్ అంటారు కదా, ఆ ఏరియాలో ఉందన్నమాట. ఇంకా మేమైతే ఏం ఆర్డర్ చెప్పుకున్నామంటే చికెన్ దమ్ B mutton dum biryani four fifty rupees and chicken paradise biryani special three eighty rupees అనమాట. ఆ ప్యారడైజ్ బిర్యానీ ఏంటంటే అంత స్పైస్ ఉండదు, పిల్లలు చక్కగా తినచ్చు అని చెప్పన్నారు. సో అందుకని అలా తీసుకున్నాము. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూల్ డ్రింక్స్ ఏమీ ట్రై చేయలేదనమాట. అప్పటికే కొంచెం ట్రావెలింగ్ చేస్తున్నాగా ఇంకా మరీ ఓవర్గా మసాలాస్ ఏమి వద్దనుకున్నాము. ఇంకా అలా పిల్లలతో బయటికి వెళ్ళి మంచిగా ఇలా తీసుకున్నాం అనమాట. స్పైస్ కూడా ఏం లేదండి, నార్మల్ స్పైస్ అనమాట. చక్కగా మనకైతే చూడండి కట్ట గ్రేవీ ఎంత ఎలా ఇస్తారంటే ఇక్కడ మన Vijayawada అయితే సూపర్ కదా, ఎంత గిన్నెలతో తెచ్చి పెట్టేస్తారు. ఏ ఏ అంటే ఎవరికి వాళ్ళకి, ఏ టేబుల్ వాళ్ళకనమాట. ఇదిగోండి ముందుగా సలాడ్ ఇచ్చారనమాట. ఇంకా బిర్యానీ సర్వ్ చేస్తున్నారు. అసలు బిర్యానీ తింటుంటే సూపర్ ఉందండి. అసలు ఎంత క్వాంటిటీ చూసారా, త్రీ ఎయిటీ రూపీస్కి అంత క్వాంటిటీ. అసలు మాకు ఇంకా మిరి బిర్యానీ మిగిలిపోయిందండి చాలా వరకు. ఇంకా గోంగూర చట్నీ మనకి ఇస్తారు కదా, అసలు తింటుంటే అబ్బాబ్బా ఎంత బాగా అనిపించిందో. ఇప్పటికీ చెప్తుంటే కూడా నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చూడండి. మనకి ఎంజీ రోడ్డు అండ్ పక్కనే పీవీఆర్ అనమాట. ఇంకా చక్కగా పీవీఆర్లో చక్కగా సినిమా చూస్తూ ఇక్కడ వచ్చి బిర్యానీ తింటే ఇంకా సూపర్ కదా. ఇంకా పీవీఆర్ కూడా బయటికి బయట నుంచి అలా వెళ్ళామన్నమాట. చిన్నగా షాపింగ్ చేద్దాం అనుకున్నాం కానీ సర్లే మొన్నే షాపింగ్ అంతా అయింది కదా పెళ్ళిది, ఇంకా అని ఏం చేయలేదు. ఇదిగోండి పిల్లలకేమో ప్యారడైజ్ బిర్యానీ, దానికి కర్రీ సపరేట్గా ఇచ్చారండి. అసలు కర్రీ కూడా ఎంత ఇచ్చారంటే చాలా ఎక్కువ క్వాంటిటీ అండి. నేను ఇంత వస్తుందని అసలు ఎక్స్పెక్టే చేయలేదు నేను. చక్కగా పిల్లలకి సరిపోయింది, మాకు సరిపోయింది, అంతలా అనమాట. ఇంకా మటన్ వచ్చి పీసెస్ దమ్ కాబట్టి. ఇంకోండి ఇది ఈ మూత పెట్టున్నదేమో గోంగూర చట్నీ. ఇంకోండి ఇంకా మా లాస్ట్కి అయ్యేపటికి ఇలా అనమాట ప్లేట్ ఇలా అయింది. నేనైతే ఎక్కువ తినలేకపోయానండి, అందులో నైట్ టైం కదా, అదే మధ్యాహ్నం వెళ్ళుంటే సూపర్ ఉండేది అనిపించింది. కొంచెం ఒక ముద్ద ఎక్కువ తిన్నా ఏం కాదు. ఇంకా మాకంతా కలిపి ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ చిల్లర అయిందండి. ఇదిగోండి రెస్టారెంట్ది, చిన్నదేనండి రెస్టారెంట్, మరి పెద్దగా కూడా కాదు, కానీ చాలా బాగుందండి. ఇదిగోండి మేమైతే ఇలా లోపల మండీ స్టైల్లో కూర్చున్నట్టు అలా లోపల కూర్చున్నాము. అంటే మండీ కాదు, అలా పెట్టారనమాట డిజైన్ అక్కడ వుడ్ది. బయట కూడా సీటింగ్ సపరేట్ సీ సీటింగ్స్ ఉన్నాయన్నమాట. ఇది సపరేట్, అది సపరేటు. ఇదిగోండి ఇంకా లాస్ట్లో మా పక్కన టేబుల్ వాళ్ళు వచ్చారు. ఇంకా ఫింగర్ బౌల్స్ ఇక్కడ ఏ కామన్ అనమాట. ఎయిట్ థర్టీ రూపీస్ అయిందండి మాది టోటల్గా. Four fifty rupees mutton dum biryani, chicken paradise వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ అంతే. ఇంకా వాటర్ బాటిల్ ఆల్రెడీ నేను తీసుకెళ్ళాను.
ఆ ప్లాస్టిక్ది చెప్పాను కంటే అది క్యారీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా జిఎస్టీలు ఎక్కువైపోతున్నాయండి. మినిమం ఫార్టీ రూపీస్ జిఎస్టీని వేశారు. ఇదిగోండి బయట సిట్టింగ్ ఇలాగా. కాకపోతే అక్కడ వాష్రూమ్స్ అలాంటివి ఏమీ లేవండి. అది ముందుగా హ్యాండ్ వాష్ ఒకటే ఉంది అక్కడ. ఇంకా వాళ్ళది ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉంటే అది మెన్షన్ చేసి చెప్పారనమాట. సమ్ ఏజెంట్ వాళ్ళ నుంచి వెళ్ళిపోయారు అది ఇది అని చెప్పి. అదంతా నెసరీ మనకు అవసరం లేదు. ఇదిగోండి బిర్యానీ సెంటరు. బయట నుంచి చిన్నగా ఉంది, లోపల కూడా చూసారు కదా. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేపాటికి ఇదిగోండి మా పెళ్ళి డెకరేషన్ స్టార్ట్. అసలు భలే చూడగానే భలే అనిపించింది బిల్డింగ్, అపార్ట్మెంట్. ఫుల్ లైటింగ్ పెట్టేశారండి అసలు మా వాళ్ళు. ఇదిగోండి ఎంట్రన్స్ చూసారా లుక్ ఎలా ఉందో, చాలా మంచిగా అనిపించింది అనమాట. మామిడాకులతో ఇంకా మధ్యలో రంగోలీ. ఇదిగోండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.